ఆ కార్యక్రమం మన నియోజకవర్గంలో పది లక్షల ప్రమాద బీమా కూడా అందరికీ కూడా ప్రమాద బీమా చేస్తానని చెప్పి చెప్తా ఉన్నాను. మరి ఇలాంటి కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. మరి నా మీద ఈ బాధ్యత ఎందుకుందంటే అధికారిగా మీరందరూ ఆశీర్ ఆదరించారు, అధికారిగా నన్ను అందరూ కూడా స్వాగతించారు మీరు. మరి అధికారిగా నన్ను సహకరించిన మీకు మీ ఓటు తీసుకొని నేను గెలిచిన తర్వాత మరి నా వంతు నేను చేయాల్సిన బాధ్యత పెరిగిందని భావిస్తా ఉన్నా. మరి దాని కొరకని చెప్పి మీ ఆశీర్వాద ఆశీర్వాదం అడగడానికి, మీ ఓటు అడగడానికి ఇవాళ మీ ముందు ఈ సమాచారం ఉంచిన. మరి నన్ను విశ్వసించి మీ అందరి ఓటు మే పదమూడు నాడు జరిగే ఎన్నికలలో కారు గుర్తుకు వెంకట్రామరెడ్డి మాజీ కలెక్టర్ కి ఓటేయాల్సిందిగా మీ అందరిని కూడా ప్రార్థిస్తా ఉన్నాను.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంటుకు పంపిద్దాం.